Hi friends, rebel star Prabhas Kalki 2898 AD మూవీతో సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేశారనమాట. ఈ చిత్రంలో Prabhas తో పాటు దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ నటించడంతో ఈ మూవీకి మంచి ఆదరణ లభించిందనమాట. నాగ్ అశ్విన్ తనదైన క్రియేటివిటీతో ఈ మూవీని తెరకెక్కించారు. ఆడియన్స్కి భలే నచ్చేసింది అనమాట. అందువలన 1100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్తో దుమ్ము దులిపేసింది ఈ చిత్రం. కొన్ని ఏరియాలో చాలా బ్రహ్మాండమైన ప్రాఫిట్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ చిత్రం కన్నడలో దాదాపుగా తన యొక్క రన్నింగ్ అయితే కంప్లీట్ అయితే చేసుకుందనమాట. కన్నడలో ఈ చిత్రం 25 కోట్ల వరకు బిజినెస్ జరుపుకోగా అక్కడ ఈ చిత్రం 36.55 కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్ని వసూలు చేసిందనమాట. అంటే ఈ చిత్రం కన్నడలో 11.55 కోట్ల ప్రాఫిట్ని అయితే దక్కించుకుందనమాట. ఇది మామూలు విషయం కాదని చెప్పాలి. 25 కోట్ల పెట్టుబడితో 11.55 కోట్ల లాభం అంటే మంచి లాభం అనేది చెప్పాలి. ఇక చూడాలి మిగతా ఏరియాలో ఏ మాత్రం కలెక్షన్ వసూలు చేసి ఏ రేంజ్లో లాభాన్ని అయితే పొందిందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.